Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహుకి పరమ పాపగ్రహంగా పరిగణిస్తారు. అయితే ప్రస్తుత రాహు పరమ శుభగ్రహంగా మారటం జరుగుతుంది. గురువుకు చెందిన మీనరాశిలో రాహు సంచారం చేయటము, శుభగ్రహాలైన ఉచ్చ శుక్రుడు బుధునితో కలిసి ఉండటం వలన రాహు గుణగణాలు పూర్తిగా మారుతాయి, శుభగ్రహంగా మారుతుంది. దీంతో రాహు కొన్ని రాశుల వారికి అనేక శుభఫలితాలు, శుభయోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం పరమ పాపగ్రహమైన రాహు పరమ శుభగ్రహంగా మారుతుంది. ఈ యొక్క సంచారం వలన ఈ రాశుల వారికి మే 14న మీనరాశిలో కుంభరాశిలో, మీనరాశి నుంచి కుంభరాశిలో రాహు 2.5 నెలల పాటు రాహు మేషం, మిథునం, కన్య, సింహ, ధనుస్సు, మీనరాశుల వారికి అనేక శుభయోగాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మేషరాశి వారికి వ్యయస్థానంలో ఉన్న రాహు సాధారణంగా డబ్బు నష్టం, వైద్య ఖర్చులు, నమ్మక ద్రోహము, మోసాలు, తిప్పటి వంటి అపయోగాలు కలిగించే అవకాశం ఉంది. అయితే ఫిబ్రవరి 28 నుంచి శుభగ్రహాల సాంగత్యం ఏర్పడడం వల్ల తప్పకుండా ధనార్జన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో కూడా అభివృద్ధి సాధిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మిథున రాశి వారికి దశమ స్థానంలో రాహు సంచారం వల్ల ఉద్యోగంలో అధికారులు వేధించడం, సహచరులు సహకరించకపోవడం, ఇష్టలేని ప్రాంతాలకు బదిలీ కావడము, పేరు ప్రఖ్యాతులు తగ్గడము, విదేశీయానికి ఆటంకాలు ఏర్పడడం వంటివి జరిగే అవకాశం ఉంటుంది. అయితే శుభగ్రహాల ప్రభావం వల్ల అధికారులు ఆదరాభిమానాలు పెరగటము, విదేశాల్లో మంచి ఉద్యోగం లభించడం, ప్రముఖులతో సన్నిహితుల సంబంధాలు ఏర్పడడం జరుగుతుంది. సింహరాశి వారికి కూడా అష్టమంలో సంచారం చేస్తున్న రాహు వల్ల ఏదో విధంగా డబ్బు వృధా అవుతూ ఉంటుంది. ఏ ప్రయత్నం నెరవేరకపోవడము, ఉద్యోగ పెళ్లి ప్రయత్నంలో ఆశాభంగాలు కలగటము, రావాల్సిన డబ్బు రాకపోవటము, అనారోగ్యాలతో ఇబ్బందులు పడటం వంటి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అయితే రాహుతో మార్పు వల్ల ఈ యొక్క అపయోగాల నుంచి బయటపడడం జరుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. కన్యరాశి వారికి కూడా సప్తమ స్థానంలో రాహు సంచారం వల్ల వైవాహిక జీవితంలో కలతలు, కలహాలు తలెత్తే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నంలో ఒక పట్టాన్ని కలిసి రావు. వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత ఉంటుంది. మోసం చేసేవారు చుట్టూ ఉంటారు. ఆస్తి వివాదాలు, కోర్టు కేసుల వల్ల ఇబ్బందులు పడటం జరుగుతుంది. ప్రస్తుతం రాహు శుభగ్రహంగా మారడం వలన ఈ పరిస్థితులు మారటంతో పాటు అనేక మార్గాల్లో ఆదాయం పెరిగి ప్రతి పని విజయం సాధిస్తారు. ధనుసు రాశి వారికి కూడా రాహు సంచారం వల్ల సుఖ సంతోషాలు, ముఖ్యంగా కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు నెరవేరుతాయి. శుభకార్యాలు పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేసేస్తారు. అన్ని వివాదాల నుంచి బయటపడతారు. మీనరాశి వారికి కూడా ఈ యొక్క రాశి సంచార వృత్తి ఉద్యోగాల ప్రాధాన్యత ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతిభ పాఠవాలకు గ్రహణం పట్టినప్పుడు పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల వైఫల్యాలు ఎదురవుతూ ఉంటాయి. వైవాహిక జీవితంలో అబద్ధాలు ఎక్కువ చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎంత శ్రమపడ్డ ఆదాయం పెరిగిన స్థితి ఉంటుంది. ప్రస్తుతం రాహు శుభగ్రహంగా ఉండడం వల్ల ఈ యోగాలన్నీ కూడా ఎక్కువగానే ఉండబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.